Vikarabad జిల్లా పరిగి పట్టణం అయ్యప్ప కాలనీలో గల అయ్యప్ప గుడిలో శ్రీ మణికంఠ వరసిద్ధి వినాయక కమిటీ ఏర్పాటు చేసిన గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా ప్రారంభించిన పరిగి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భూమన్న గారి పల్లవి పరశురాం రెడ్డి దంపతులు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, పరిగి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పరిగి మండల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకసారి ఇక్కడ చూడండి.
గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. స్వామినే నమో నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. నమస్కారాన్ కరోమి. గజానన భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. ఎవరు కూడా ఆదివారం కదా, అందుకే మెల్లగా తింటున్నారు. గజానన భగవానికి.